అమ్మ తుమ్మ బంక, ఈ బంకగాడు ఇందులో కూడా అడ్డం పడ్డాడనమాట. సార్, నేను ఇప్పుడు వచ్చిన పని ఏమిటంటే,
తెలుసు, నీ తమ్ముడు ఫణీంద్ర వీసీని చంపాడు. వీసీ భార్య నాగమణి ఆ కేసు టేకప్ చేసి. చూడు మిస్టర్ నరేంద్ర భూపతి, ఆ కేసు నుంచి మీ తమ్ముడిని కాపాడాలంటే బంకమట్టి భాస్కర్రావు కమ్ముడుపోయిన యాభై మంది ఎమ్మెల్యేలను నాకు బలవంతంగా అప్పగించాలి, లేదా కొని తెచ్చివ్వాలి. అలా జరిగితే పది రోజుల్లో నేను ముఖ్యమంత్రిని అవుతాను. మీ కేసులో ఫైళ్లు తారుమారు చేస్తాను.
సరే, మీరు నుదురు మీద వేసుకున్న తడిగుడ్డ బంకమట్టి భాస్కర్రావు నెత్తి మీద వేయడానికి సిద్ధంగా ఉండండి. ఈలోగా కార్యక్రమం నడిపిస్తాను. సెలవు.
శుభం.
ఏమయ్యా కొటేషన్ చక్రవర్తి, తీరా మాజీ గారితో హాజీ అని వాగ్దానం చేసేశాం.
సార్,
ఇప్పుడు ఊళ్ళో ఒక్కరౌడీ కూడా దొరకడేమిటయ్యా?
పాత రోజుల్లో పంచదారకి, కొత్త రోజుల్లో కిరసనాలకి రేషన్ అయితే ప్రస్తుతం సిటీలో రౌడీలకు రేషన్ వచ్చిందండి.
ఏం చేతంటావు?
స్టేట్ రౌడీ అనే వీరుడు పేట రౌడీల్ని ఆకు రౌడీల్ని పట్టుకుని తన బందిదొడ్లో కట్టి పారేశాడండి.
మరి మాజీ గారికి ఇచ్చిన మాట
తమ్ముడు గారి ప్రాణాలు కాపాడుకోవాలంటే వెళ్ళి ఆ స్టేట్ రౌడీ గారి కాళ్ళు పట్టుకోవడమే మన తక్షణ కర్తవ్యం. అంతేనండి,
అంతేనంటావా? సరే పద, కళ్ళు మూసుకుని కాళ్ళమే పడిపోదాం.
పదండి.
అలాగా? Oh, thank you, thank you very much, thank you.
పితుహు, మీ ఆనందమునకు కారణమేమి?
ఒరేయ్, ఇక మీదట నువ్వు నన్ను పితుహు అని పిలవద్దు, ముఖ్యమంత్రి గారు అని పిలువు. సింగిల్ డే అన్నా చీఫ్ మినిస్టర్ అవ్వాలన్న నా కోరిక తొందరలో నెరవేరబోతోంది. యా
పితుహు, మీరు ముఖ్యమంత్రి అయినచో మన ఇంటి పేరును సార్థకము చేరట్లు పదవిని బంకబట్టి వలె పట్టుకొని ఉండవలేరు. కాని ఒక రోజుకేలా ఆశించెదరు.
పిచ్చివాడా, నేను ఒక్కరోజు పదవిలో ఉంటేనే ఆంధ్రదేశం తట్టుకోలేదురా.
ఒకరోజు ముఖ్యమంత్రిగా ఉన్నచో ఏమి చేయదు?
రాయలసీమని అమ్మేస్తాను,
రెండవ రోజు ఉన్నచో,
తెలంగాణని తినేస్తాను, ఆంధ్రాని ఆక్రమించుకుంటాను, పక్క రాష్ట్రాలకి పాకుతాను.
మూడవ రోజు, నాలుగవ రోజు కూడా ఉన్నచో. పితుహు, పితుహు, పితు.
మాయల్ పకీర్లా ఏమిటా నవ్వు?
నీ ఉపాయమునకు అపాయము కలిగించే వ్యూహమును తన కపాలముతో ఆలోచించి నిన్నిక్కట్ల పాలు చేయనున్నాడు ఆ నల్లరేగడి నరేంద్ర భూపతి.
కుక్కకి బిస్కెట్లు విసిరినట్టు నాలుగు పర్మిట్లు విసిరి వాణ్ణి లొంగ తీసుకుంటా.
పిచ్చి పితుహు, నీవు లొంగ తీసుకోదలంచిన ఆ నరేంద్ర భూపతి వేరొకరికి లొంగిపోయాను.
లొంగిపోయాడా? ఎవడికి?
రాష్ట్ర రౌడీకి. మన దగ్గరున్న యాభై మంది శాసనసభ్యులను దౌర్జన్యంగా తీసుకువచ్చి తనకు అప్పచెప్పమని అర్థించడానికి తీసుకువెళ్ళినాడట. నీవు ఏక దినము కాదు కదా, ఏక నిమిషము కూడా ముఖ్యమంత్రివి కాలేవు.
అయితే స్టేటస్ మర్చిపోయి మనము ఆ స్టేట్ రౌడీని కలుసుకుందాం.
నేను
మిస్టర్ కాళీ, ఇన్నాళ్ళకి రెడ్ హ్యాండెడ్ గా దొరికావు. Get down. ఏముంది లోపల?
రాష్ట్ర భవిష్యత్తు.
ఏమిటి రాష్ట్ర భవిష్యత్తా? Come on, move. ఎవరు మీరు? చేతులెత్తారే? ఐసి. మీరంతా స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వండి. Inspector, arrest him.
Prithvi,
మా మాట వినలేదు కాబట్టే నువ్వు ఇలా కటకటాల పాలయ్యావు అని చెప్పడానికి వచ్చారా?
కాదురా, నీకోసం పుట్టిన ఆడపిల్ల మరో మెట్టినింటికి వెళ్తోందని చెప్పడానికి వచ్చాను.
అంటే
నా పెళ్లి నిశ్చయమైంది.
<laughs> జోకులేస్తున్నావా?
ఇదిగో లగ్న పత్రిక. లగ్న పత్రిక చించేస్తే పెళ్లి ఆగిపోతుందా?
నా కంఠంలో ప్రాణం ఉండగా నీ మెడలో తాళి కట్టగల మగాడున్నాడా?
నీ భయం లేకుండా ఆ పెళ్లి కాపలాగా నేను నిలబడతానురా.
<laughs> పోలీసులు నిలబడితే ఆలోచిస్తానేమో కానీ నువ్వు నిలబడితే నాకు భయం ఏమిటమ్మా? మాంగళ్యం తంతునానే నా మంత్రం ప్రారంభమయ్యేసరికి నీ కడుపులో ప్రేమయంత్రం పనిచేయటం మొదలు పెడుతుంది. అప్పుడు నీ చేతులతో నువ్వే తాళి తెచ్చి రాధమెడలో కట్టుబాబు అంటావు.
ఒక నేరస్తుడితో ఏడడుగులు నడిచే దౌర్భాగ్యం నా మేనగోడల కలగనివ్వను.
నా ఈ మార్పుకు కారణమైన తీర్పు విన్న రోజున నువ్వే పశ్చాత్తాపడతావు.
లేదు, నీతో దాని పెళ్లి తప్పిపోయినందుకు సంతోషిస్తానురా. పదమ్మా.
నర్సమ్మా, పూల పిల్ల ఆశను రమ్మన్నాను, కబురు చేశావా?
అమ్మగారు
ఇదిగో వచ్చేసానమ్మా. అమ్మా, ఇంత పెద్ద దండ తమ్మన్నారు దేనికి? దేవుడికి ఏమైనా పెద్ద పూజ చేస్తున్నారా, లేక పెద్దోళ్ళ సన్మానానికి వెళ్తున్నారా?
నన్ను చెప్పనిస్తావా?
చెప్పండమ్మా.
ఆ దండ చనిపోయిన నా భర్త పటానికి వేయటానికి.
ఎక్కడుందమ్మా పటం?
అదుగో. ఆశ, ఏమిటమ్మా, ఏమైంది?
ఈ బాబు గారిని ఈ బాబు గారిని పూలతోటి దగ్గర చంపుతుండగా నేను చూశానమ్మా.
ఆశ, ఏమిటమ్మా నువ్వు అనేది?
అవునమ్మా, నేను సాక్ష్యం చెబితే వాళ్ళు నన్ను కాల్చి పారేస్తారని మా ముసలిది నన్ను భయపెట్టింది. నేను చచ్చిపోతే అది దిక్కులేంది అయిపోతుందని ఏమి ఎరగనట్టు ఊరుకున్నాను. కానీ వాళ్ళు దేవతలాంటి మీ పసుపు కుంకాలు తీసిన వాళ్ళని తెలిసాక నా ప్రాణం పోయినా సరే సాక్ష్యం చెప్తాను.
ఆ కాల్చిన మనిషి నువ్వు గుర్తుపట్టగలవా?
గుర్తుపడతానమ్మా.
వాడేనా?
కాదమ్మా,
వాడేనా?
అమ్మా వాడేనమ్మా.
చూడు, నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పేంత వరకు ఎవరికీ కనిపించకూడదు. పద వెళ్దాం.
అమ్మా, ఓ పెళ్లి కూతురు పూల జడేస్తానని ఒప్పుకున్నాను.
అయితే నువ్వు ఆ పని పూర్తి చేసుకుని వెంటనే వచ్చేసి.
అలాగే,
జాగ్రత్త.
కాస్త నవ్వండి అమ్మాయి గారు. దేనికి? దేనికేంటి, ఈ పూట నూరేళ్ల పండగ జరగబోతోంది.
నన్ను కాదని పెళ్లి చేసుకుంటానన్నావు కదూ. ఏడీ మంత్రోచ్చారణ చేసే పురోహితుడు, ఏరీ అక్షంతలు చల్లి నిన్ను ఆశీర్వదించే ఆ పెళ్లి పెద్దలు, ఏడీ నీ మెడలో తాడు కట్టి నిన్ను సొంతం చేసుకునే ఆ మగాడు?
నా ఎదురుగా ఉన్నాడు.
అవునరా, ఆ పేట్ల మీద కూర్చోవలసిన పెళ్లి కొడుకు నువ్వే. నీ మరదల పెళ్లి మరొకరితో జరుగుతుందని తెలిస్తే కటకటాలని ఛేదించుకునైనా వస్తావని తల్లన్న మాట నిలబెట్టావు బాబు. నువ్వు మారలేదని నిరూపించావు.
ఇప్పుడు చేయాల్సిన పెళ్లి పీటల మీద కూర్చొని నా చెల్లెల మెడలో తాళి కట్టడమే బావా.
అవును బావా, నువ్వు చూడకుండానే చించేసిన లగ్నపత్రికలో వరుడి పేరు నీదే.
ఆలస్యం ఎందుకురా, వచ్చి పేట్ల మీద కూర్చో.
క్షమించమ్మా, పీకల దాకా శత్రు పోరాటంలో మునిగి ఉన్న నీ బిడ్డ ఇప్పుడు పీటల మీద కూర్చోలేడు. నా కళ్యాణాన్ని మించిన లోక కళ్యాణం చెయ్యాలి.
అబద్ధం, నన్ను చేసుకోకుండా తప్పించుకోవడానికి చూస్తున్నావు నువ్వు. సమాజం మీద కోపాన్ని వ్యక్తిగతంగా మార్చుకుని నిన్ను నువ్వు హింసించుకుంటూ నీ వాళ్ళని హింసించి ఏం సాధించాలనుకుంటున్నావు చెప్పు పృథ్వీ. ఈ పీటల మీదకొచ్చి నా మెళ్ళో తాళి కడతావా, లేదా నన్ను ఈ పీటల మీదే కన్ను మూయమంటావా?
రాధా, ఆవేశపడకు. ఇప్పుడు నేనున్న ఈ పరిస్థితిలో
ఏమిట్రా పరిస్థితులు? అయిన వాళ్ళు రక్తాన్ని చిందించిన ఆపలేని పరిస్థితులు అవి.
నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్ను మూస్తున్నా చెప్పలేని పరిస్థితులు అవి.
అమ్మా.